బండి మీద కింద పడ్డారు. చీచా అవి కానా కాదే ఓ. Hi friends, welcome to Akhil truck vlogs. ఈరోజు వచ్చేసి మన కిరాయి అయితే వచ్చింది మనకు ఒక కిరాయి. ఈ కిరాయి వచ్చేసి మనం హైదరాబాద్కి అయితే వచ్చినాం. హైదరాబాద్కి అయితే ఒక మోటార్ అయితే వేసుకొచ్చినాం, పెద్ద సైజ్ మోటార్. అంటే మిల్లులో వర్క్ నడిచే మోటార్ అది పెద్దది. అయితే అది ఖరాబ్ అయిందంట. అదైతే అఫ్జల్గంజ్కి అయితే తీసుకెళ్తున్నాం. అఫ్జల్గంజ్కి తీసుకెళ్ళి అక్కడ రిపేర్ అన్న అవుతుంది, లేదంటే కొత్తదన్నా తీసుకుందాం అని చెప్పేసి అయితే మన కిరాయి చెప్పిన అన్న అయితే చెప్పిండు మనకి. మనమైతే ప్రజెంట్ వచ్చేసి రామంతపూర్లో అయితే ఉన్నాం. రామంతపూర్ ఏరియా, ఈ ఏరియా అంటే మనకు స్టే స్టేడియం దగ్గరలో ఉన్నాం మనము. ఓకేనా గాయస్, మొత్తం అయితే స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి. మనం వెళ్ళి ఈ యొక్క వీడియో కిరాయి ఎంత తీసుకున్నాం ఎంత అనేది మొత్తం లాస్ట్లో అయితే చెప్తాను నేను. డీజిల్ ఎంత పోయింది, ప్లస్ అంతే ఎంత ఖర్చు వచ్చింది. ఈ ఎండాకాలం కదా బండ్లు అయితే కిరాయిలు అయితే లేవు మొత్తానికి, అంటే బండ్లు అయితే పక్కగా పెట్టుకొని అయితే నడుస్తున్నాయి. ఈ మామిడికాయ సీజన్ కానీ వస్తుంది అనుకుంటే మామిడికాయ సీజన్ కానీ ఏం లేదు. ఈసారి మ్యాంగో సీజన్ అనేది మొత్తం అయితే పడిపోయింది. ఓకేనా గాయస్, వెళ్ళాక మోటార్ దగ్గర అయితే వీడియో అయితే కంటిన్యూ చేసాం. చాదర్ఘాట్ సిగ్నల్ దగ్గర అయితే ఆగినాం. ఇటు రైట్ పోతేనైతే కోటికి పోతుంది, లెఫ్ట్ మలక్పేట పోతుంది, స్ట్రైట్ పోతే అఫ్జల్గంజ్ పోతుంది. మనం ముందుకెళ్ళి లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకుంటే సీదా చాదర్ఘాట్ అయితే వెళ్తుంది. మనం అడ్రస్ దగ్గరికి అయితే మనకు వన్ త్రీ డబల్ ఎయిట్ పిల్లర్ నెంబర్కి అయితే వెళ్ళాలి. సిగ్నల్ అయితే పడ్డది. ముందు లెఫ్ట్ బ్రిడ్జ్ నుంచి వెళ్ళి లెఫ్ట్ తీసుకొని అయితే వెళ్ళాలి మనం. ఇక్కడ లెఫ్ట్ తీసుకున్నాం అనుకో సీదా అయితే చాదర్ఘాట్ వెళ్తుంది. యాక్చువల్గా ముందుకు వెళ్తే కానీ అఫ్జల్గంజ్ అఫ్జల్గంజ్ అంతా ఒకటే అనుకున్నాం కానీ ఇక ప్లస్ ఇక్కడ ముందుకు వెళ్ళాం. చూస్తారు కదా లాస్ట్లో అట్లా లాంగ్ లో కనిపించే ఎంజీబీఎస్ బస్ స్టాప్. మీకైతే కెమెరాలు అంత కనిపిస్తుంది లేదు, ఇదంతా మూసినది. ఇది మొత్తం అయితే మూసినది, మొత్తం చూస్తారు కదా మొత్తం మూసినది ఇదంతా. మోటార్ దొరికితే సేటే.
మన బండిలో ఉన్న మోటార్ అయితే దించేస్తున్నారు చైన్ బ్లాక్ వేసి. ఎందుకంటే ఇంత వెయిట్లు అనేది లేపడానికి కష్టమవుతుంది కాబట్టి చైన్ బ్లాక్ అయితే ఈజీగా ఉంటుంది అని చెప్పేసి దీంతో అయితే దించేస్తారు. ఈ మోటార్ వచ్చేసి మనకు ఎనిమిది వందల కిలోలు అయితే ఉంటుంది. అంటే ఒక దగ్గర దగ్గర టన్నుకు కొంచెం తక్కువ ఉంటుంది అనమాట.
మోటార్ మంచిగా ఉందా?
తీసుకొచ్చిన మోటార్ అయితే కొంచెం బేరింగ్లు అయితే పోయినాయంట. ఆ బేరింగ్ల కోసం అన్న వాళ్ళది ఈ మోటార్ వచ్చేసి అన్న వాళ్ళది. అయితే మేమిద్దరం కలిసి అయితే వెళ్ళి రాణిగంజ్లో అయితే తీసుకొద్దామని ఆటో అయితే ఎక్కినాము. అంటే ఫస్ట్ టైం అయితే ఆటో, అంటే ఇంతకుముందుకు అయితే చాలాసార్లు అయితే ఆటోలో తిరిగినాం, కానీ ఇప్పుడైతే మనం వెళ్ళడం చాలా రోజుల తర్వాత అయితే ఆటోలో వెళ్తున్నాం. ఇక్కడ నుంచి వెళ్ళి అయితే మనకు ఒక టెన్ టెన్ కిలోమీటర్స్ అయితే వస్తుంది రాణిగంజ్. చూస్తున్నారు కదా, సచివాలయం నుంచి వెళ్ళి మళ్ళీ రైట్ తీసుకొని సీదా అయితే వెళ్ళిపోతే ట్యాంక్ బండ్ నుంచి అయితే వెళ్తుంది మనకి. బేరింగ్లు అయితే తీసుకున్నాం. బేరింగ్లు అయితే తీసుకుని కంప్లీట్ అయితే అయిపోయింది. ఆటో దగ్గరికి అయితే వెళ్తున్నాను నేను. రెండే బేరింగ్లు అయితే పోయినాయి. వచ్చేసి ఆటో అన్న అయితే తీసేస్తున్నాడు. రత్న మళ్ళీ ఆటో అయితే ఎక్కేసినాము. సీదా అయితే మళ్ళీ అయితే మనకు ఒక టెన్ కిలోమీటర్స్ వెళ్ళాలి.
ఏ కంపెనీ? ఆ. ఎందుకు? ఎందుకంటే బంద్.
ఈ ఆటో అన్న అయితే మనకు మామూలుగా అయితే తీసుకెళ్ళలేదు, చాలా ఫాస్ట్గా అయితే తీసుకెళ్ళిండు. హాఫ్ అన్ అవర్లో మ్యాక్సిమం టెన్ కిలోమీటర్స్ అయితే తీసుకొని తీసుకొచ్చేసిండు. ఎందుకంటే హైదరాబాద్ ట్రాఫిక్లో హాఫ్ అన్ అవర్ అంటే మామూలు ముచ్చటేం కాదు. అన్న చాలా ఫాస్ట్ ఉండు.
నేను ఇంటికి వెళ్ళిపో.
మోటార్ ఏం లేదు.
Thank you అన్న. Original original showroom.
Food అయితే మొత్తం కొంచెం అయితే మిగిలిపోయింది ఫుడ్. చూస్తారు కదా, ఫుడ్ అయితే మిగిలిపోయింది. ఇదైతే నేను పార్సల్ చేయమని చెప్తున్నా. పార్సల్ చేసేసి రోడ్ మీద ఎవరైనా కలిస్తే వాళ్ళకి ఇచ్చేద్దామని చెప్పి అనుకుంటున్నా. ఎందుకంటే ఫుడ్ ఇక్కడ పెడితే వేస్ట్ అయిపోతుంది, ఇలా అయితే డస్ట్బిన్లు వేస్తారు కాబట్టి.
చీచా అవి కానా కాదే ఓ.
మోటార్ ఫిట్టింగ్ అయితే మొత్తం కంప్లీట్ అయితే అయిపోయింది. మన బండ్లకైతే ఎక్కిచ్చేస్తున్నారు. ఈ మోటార్ ఫిట్టింగ్ వచ్చేసి చాలా అంటే మేము పొద్దున వచ్చినాం, పొద్దున వచ్చేసరికి మధ్యాహ్నం వరకు అయితే కంప్లీట్ అయిపోయింది. దా దాదాపుగా నాలుగు అయితే అవుతుంది ఈ టైం వచ్చేసి.
బండి మీద కింద పడ్డారు.
మనం వెళ్ళిన కిరాయి వచ్చేసి మనకు మా దగ్గర నుంచి అయితే లొకేషన్కి వంద కిలోమీటర్లు అయితే వస్తుంది. ఈ యొక్క వంద కిలోమీటర్లకు మనం అయితే తీసుకున్న నాలుగు వేల ఐదు వందలు కిరాయి తీసుకున్నాం. దీనిలో డీజిల్ వచ్చేసి రెండు వేలు అవుతుంది, రెండు వందలు అయితే టోల్ గేట్ అయితే కట్ అవుతుంది. నేను కిరాయి చెప్పిన దాన్ని బట్టి మనకు ఎంత మిగిలిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇంతటితో ఈ వీడియోని అయితే ఎండ్ చేస్తున్నా. మన వీడియోకి అయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి.